అదేవిధంగా మధ్యతరగతికి ఉపయోగపడే విధంగా హౌసింగ్ స్కీమ్ ఏదైతే ప్రధానమంత్రి గారి ప్రభుత్వం రోజున వాళ్ళు ప్రకటించారు ప్రత్యేకంగా ప్ర ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద రెండు కోట్ల అదనంగా గృహ నిర్మాణం కోసం ఏవైతే ప్రకటించారో అది ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్కి రాబోయే రోజుల్లో ఒక చక్కటి అవకాశంగా జనసేన పార్టీ నుంచి మేము భావిస్తున్నాం అందులో భాగంగా రూఫ్ టాప్ సోలార్ ప్యానల్స్ ఏర్పాటు చేసుకోవడానికి మూడు వందల యూనిట్ల వరకు ఉచితంగా అందులో విద్యుత్ సరఫరా జరిగే విధంగా ఒక ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం ఏదో చేస్తోందో డెఫినెట్గా అది ప్రతి మధ్యతరగతి పేద కుటుంబానికి ఈ పెరిగిపోయిన భయంకరంగా ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెంచేసిన ఈ విద్యుత్ బిల్లులకి ఒక మంచి విరుగుడుగా ఒక మంచి మంచి మాత్రగా మేము భావిస్తున్నాం తప్పకుండా దీన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది దీన్ని కూడా మనస్ఫూర్తిగా మా మద్దతు అదేవిధంగా పేదలకు రేషన్ కార్డ్ అంటే అంత్యోదయ కార్డ్స్ ఏవైతే కేంద్ర ప్రభుత్వం కోవిడ్ అప్పటి నుంచి ప్రవేశపెట్టిందో ఆ పథకం అది ఐదు సంవత్సరాలు ఎక్స్టెండ్ చేస్తూ ఎనభై ఒక్క కోట్ల జనాభాకి కుటుంబాలకి ప్రధానమంత్రిగా తీసుకున్న నిర్ణయాన్ని ఉచితంగా రేషన్ సరఫరా చేయడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం అనేక మంది సఫర్ అవుతున్న పరిస్థితుల్లో పెరిగిపోయిన ధరలు చాలా జీతాలు ఈ అంశాల్లో పాపం వాళ్ళు సతమతం అవుతున్నప్పుడు ఈ విధంగా వాళ్ళకి ఆధార ఆధారం లేని పరిస్థితుల్లో కూడా వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఈ ఈ కార్యక్రమం గురించి ఆలోచించి మరొక ఐదు సంవత్సరాలు అంటే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఎక్స్టెండ్ చేసి దాన్ని బడ్జెట్లో పెట్టినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం అదేవిధంగా మహిళలకి ఈ రోజున మహిళా రిజర్వేషన్ బిల్ తీసుకొచ్చామని చట్టం కూడా ఒక ప్రయత్నం పార్లమెంట్లో చేశారు రాబోయే రోజుల్లో దానికి సాధికారత వస్తుందని నమ్మకం అందులో భాగంగా పొదుపు సంఘాల్లో ఉన్న మహిళలకి ప్రతి మహిళని లక్ష్యాధికారి చేయాలనే ఒక లక్ష్యం గతంలో ఆంధ్రప్రదేశ్లో మనం ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కూడా ఒక ప్రయత్నం చేశాం ఈ రోజున కనీసం వాళ్ళకి ఆ విధంగా సొంతంగా వారు నిలబడగలిగే పరిస్థితి ప్రతి మహిళను తీసుకురావాలనే ఒక ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తుందో దానికి ఖచ్చితంగా మన రాష్ట్ర ప్రజలు కూడా ఉపయోగపడుతుందనే నమ్మకం ఈ బడ్జెట్ ద్వారా మాకు అర్థమైంది టూరిజం సెక్టర్ తొమ్మిది వందల నాలుగు కిలోమీటర్ల కోస్తా తీరం ఉంది మనకి చాలా అద్భుతంగా మనం మన ప్రాంతాన్ని ఆంధ్రప్రదేశ్ని మనం మనకున్న వనరుల్ని పర్యాటక రంగానికి బాగా అభివృద్ధి చేయగలుగుతాం పూర్తిగా సర్వనాశనం చేసింది ఈ ప్రభుత్వం పర్యాటక రంగాన్ని ఈ ఏదైతే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక అద్భుతమైన ప్రణాళిక తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వాలకి నిధులు కేటాయించి టూరిజం సెక్టార్ని డెవలప్ చేస్తామని అండగా నిలబడ్డారు దాన్ని మనం మనస్ఫూర్తిగా మనం స్వాగతించాలి తప్పకుండా మన ఆంధ్రప్రదేశ్ ఇందులో ఎక్కువ బెనిఫిట్ బెనిఫిట్ పొందేటట్టు ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుని రాబోయే రోజుల్లో మన రాష్ట్రానికి తద్వారా కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి మనం ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కూడా చాలా అద్భుతంగా చేయొచ్చనే ఒక నమ్మకం ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇంటర్వ్యూ బడ్జెట్ చూసినాక మాకు అర్థమైంది అదేవిధంగా మన రాష్ట్ర విభజన చట్టంలో ప్రవేశపెట్టిన మెట్రో రైల్ ప్రాజెక్ట్ విశాఖపట్నానికి అదేవిధంగా విజయవాడ గుంటూరు తెనాలి మంగళగిరి ఈ నాలుగు ప్రధానమైన పట్టణాలని కలుపుకుని పోయే విధంగా ఒక చక్కటి మెట్రో రైలు ప్రాజెక్టు గతంలో కూడా ప్రతిపాదించారు ఆ చట్టంలో కూడా ఉంది దానికి ఈ రోజున కేంద్ర ప్రభుత్వం అంటే స్పెసిఫిక్గా ఈ ఈ అనలేదు కానీ భారతదేశంలో మెట్రో రైల్స్ ఇతర పట్టణాలకి విస్తరించే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేస్తు ఉన్నారు దానికి అన్ని విధాలుగా కూడా ఆర్థికంగా ఆదుకుంటామని కేంద్ర ప్రభుత్వం చేసిన ప్రకటనని మన పాలకులకి గుర్తు చేస్తున్నాను దయచేసి ఇప్పుడైనా మీరు కొంచెం సమయం వెచ్చించి కేవలం రాజకీయాల కోసమే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలపైన కూడా మీరు దృష్టి సారిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం తప్పకుండా కేంద్ర ప్రభుత్వం ఈరోజు ప్రకటించిన ఈ నాలుగైదు అంశాల ద్వారా మన రాష్ట్రానికి చాలా మేలు దొరుకుతుంది ఈ ఇంటర్న్ బడ్జెట్ని నిర్మలా సీతారామ గారు ప్రవేశపెట్టిన ఇంటర్న్ బడ్జెట్ని జనసేన పార్టీ నుంచి మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం ఇంకో రెండో రెండో ముఖ్య అంశం ఈరోజు ఈ పత్రికా సమావేశంలో మీ ముందు తీసుకొచ్చేది రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు సుమారు ఎనభై నుంచి తొంభై మంది వరకు సలహాదారులు ఉప సలహాదారులు నియమించారు ఈ ఎనభై తొంభై మంది సలహాదారులను నియమించి ప్రభుత్వానికి ఏ విధంగా వీళ్ళు సలహాలు ఇస్తున్నారో ఎవరికి అర్థం కాని పరిస్థితిలో ఉంటే మన రాష్ట్రానికి తీవ్రమైన ఆర్థిక సంక్షోభం ఏర్పడుతోంది స్టేట్ ఎక్స్చెక్కర్లోంచి అనవసరంగా వెలిగి నిధులు కేటాయించి డబ్బులు వృధా అవుతున్నాయని గౌరవ హైకోర్టులో కేసు వేసినప్పుడు వేసినప్పుడు చీఫ్ జస్టిస్ గారు డివిజన్ బెంచ్ అది ఆ రోజున చాలా స్పష్టంగా దేనికోసం ఇంతమంది మీరు నియమించారు దీనివల్ల ఎటువంటి సలహాలు రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది ఆ సలహాలను మీరు ఎక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నారా ఇది అన్వారంటెడ్ అండ్ అన్నెసెసరీ అని కామెంట్స్ చేస్తూ మీ పనితీరు చూస్తుంటే రాబోయే రోజుల్లో జిల్లాలో ఉన్న కలెక్టర్లకు కూడా మీరు సలహాదారులు నియమిస్తారేమో అని ఆ రోజున డివిజన్ బెంచ్ చాలా తీవ్రమైన విమర్శలు చేశారు అసలు లిస్ట్ ఎక్కడుంది ఎంతమంది అడ్వైజర్స్ ఉన్నారు వీళ్ళు ఏ విధంగా ప్రభుత్వానికి సలహాలు ఇస్తున్నారు దీనిపైన సమగ్ర నివేదిక కావాలని ఆ రోజున డివిజన్ బెంచ్ గౌరవ హైకోర్టులో ఉన్న పెద్దలు అడిగినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సడన్గా వాళ్ళకి గుర్తొచ్చి మార్చ్ రెండు వేల ఇరవై మూడులో అంటే సుమారు స పదకొండు నెలలు అయింది కొత్త విధానం తీసుకొస్తున్నాం ఈ అడ్వైజర్స్ నియామకంలో అని చెప్పి వీళ్ళు ఖచ్చితంగా ఎవరైతే మేము నియమించామో అడ్వైజర్స్గా వీళ్ళు పబ్లిక్ సర్వెంట్స్ అంటే ప్రజాసేవకులు వీళ్ళు చేసే ప్రతి పని కూడా డిశ్చార్జింగ్ ఆఫ్ పబ్లిక్ డ్యూటీ అంటే ప్రభుత్వంలో ఉన్న ఒక ఎంప్లాయ్కి వర్తించే విధి విధానాలని ఈ శాఖలో ఉన్న వివిధ అడ్వైజర్స్కి కూడా ఇదే వర్తిస్తుందని ఒక కొత్త పాలసీ తీసుకొస్తున్నామని రెండు వేల ఇరవై మూడు మార్చిలో రాష్ట్ర ప్రభుత్వం గౌరవ హైకోర్టుకి నివేదిక అందించి ఆ రోజున వాళ్ళు చెప్పారు కేవలం క్వాలిఫైడ్ పర్సన్స్ని అపాయింట్ చేస్తున్నామని వీళ్ళ సలహాల ద్వారా ఏ నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలన్నా కూడా ఈ పెద్ద మనుషుల్ని కూర్చోబెట్టుకుని అడిగి వాళ్ళ సలహాలు తీసుకుని మేము నిర్ణయం తీసుకుంటున్నామని ఆ రోజు ప్రకటించారు మరి ఇన్ని రోజుల నుంచి వీళ్ళకి జీతాలు వీళ్ళందరికీ అకామిడేషన్ వెహికల్స్ పర్సనల్ స్టాఫ్ టెలిఫోన్ బిల్లులు వీళ్ళు వాడుకోవడానికి మొబైల్ ఫోన్లు ఇవన్నీ కూడా ప్రభుత్వం వాళ్ళకి అందిస్తూ ఉంటే ఒకలిద్దరు పాపం చాలా బాధతోటి ఈ విధంగా మనం ప్రభుత్వ డబ్బుని వృధా చేయకూడదు మన సర్వీసెస్ దేనికి ఉపయోగించుకోవడం లేదు ముఖ్యమంత్రిని కలవాలన్నా కలాలేపోతున్నాం ముఖ్యమంత్రి గారి సలహాదారులని నియమించుకోబడ్డ వ్యక్తులు కూడా కనీసం ముఖ్యమంత్రి గారిని కలవలేకపోతున్నారు అందులో ప్రధానంగా అటువంటి కాన్షియస్ ఉన్నవాళ్ళు ఎవరైతే మనం కొంచెం విలోతో కూడిన వ్యక్తులు ఉన్నారో ఒకరిద్దరు రాజీనామా కూడా చేసి వెళ్ళిపోయారు అందులో సుభాష్ గార్ గారు ఒకళ్ళు సుభాష్ గార్ గారు భారతదేశానికే ఫైనాన్స్ సెక్రటరీగా పనిచేశారు ఆయన కూడా లాభం లేదు ఈ ఈ పరిస్థితి ఇక్కడ ఉన్న వ్యవస్థని మనం సరి చేయలేమని చెప్పి ఆయన కూడా అపాయింట్మెంట్ అయిన కొన్ని నెలలోనే ఆయన రాజీనామా చేసేళ్ళారు రామచంద్రమూర్తి గారు మీ అందరు సుపరిచితం పెద్దలు ఆయన కూడా రాజీనామా చేసి వెళ్ళారు నాకు బాగా సన్నిహితులు జుల్ఫీ గారని ఆయన అయితే కనీసం జీతం కూడా తీసుకోవడం లేదు జీతం లేక తీసుకోకుండా ప్రభుత్వానికి పనిచేస్తానని ఆయన అడ్వైజర్గా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నారు సుమారు ఎనభై తొంభై అడ్వైజర్లకి ఇప్పుడు వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించింది ఎంత అంటే అందరు కూడా ఆశ్చర్యపోతారు ఈ వరకు వాళ్ళు వెచ్చించింది సుమారు ఏడు వందల కోట్ల రూపాయలు ఏడు వందల కోట్ల రూపాయలు వీళ్ళు ఖర్చు పెట్టారు ఆరు వందల ఎనభై కోట్లు టు బి స్పెసిఫిక్ ఈ ఆరు వందల ఎనభై కోట్ల రూపాయల్లో ఒకే ఒక ప్రధానమైన సలహాదారులు ఎవరైతే రోజు ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ఉంటారో మన సజ్జల్ గారు ఆయన ఖర్చే నూట నలభై కోట్ల రూపాయలు అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి అడ్వైస్ ఇస్తున్నారు వీళ్ళు వీళ్ళు ఇచ్చిన అడ్వైస్ ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్నారా పరిగణలోకి ఏ విధంగా అడ్వైస్ రేపటి రోజున పాలసీగా మారుతోంది ఇప్పుడు నేను చూసా మీరు పత్రికల్లో భారీ ఎత్తున అడ్వర్టైజ్మెంట్లు వేసేశారు విద్యాశాఖలో అద్భుతమైన మార్కులు వచ్చేస్తున్నాయి ఐబీ తోటి ఒప్పందం ఉన్న పాఠశాలల వ్యవస్థనే నువ్వు సరి చేసుకోలేక సిబిఎస్ఈనే మనం ఆ నామ్స్ మనం మీట్ కామని తెలిసి ఇప్పుడు కొత్తగా ఐబీ సిలబస్ తీసుకొస్తున్నాం రాష్ట్ర ప్రజలకు అద్భుతంగా ఉపయోగపడుతున్నాం ఏ సలహాదారు చెప్పారు మరి ఈ మాట మీకు ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు వెచ్చించడం ఏంటి సలహాదారుల కోసం ఈ ఐదు సంవత్సరాల్లో ఎంత నష్టం జరిగింది మన రాష్ట్ర ఖజానాకి ఏ విధంగా మీరు పరిపాలనకు ఉపయోగపడ్డారు ఈరోజు మేము ప్రధానంగా డిమాండ్ చేసేది ఏంటంటే అనేక సందర్భాల్లో మేము ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వాస్తవాలు మీకు పూర్తి వివరాలు అందిస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం ఎందుకు దీన్ని సీరియస్గా తీసుకోవడం లేదు అసలు మీరు వెళ్ళి వెతకండి ఈ రోజున ఎంతమంది అడ్వైజర్స్ ఉన్నారనేది అసలు కనీసం ముఖ్యమంత్రి గారు తెలుసా ఎవరున్నారు అడ్వైజర్స్ అని నాకున్న సమాచారం కేవలం ఇద్దరే ప్రతిరోజు ఆయనతో మాట్లాడుతూ ఉంటారు మిగతా ఎవరు మాట్లాడరు ముఖ్యమంత్రి గారికి కనీసం పత్రికా సమావేశం ఏర్పాటు చేసి మన చీఫ్ గెస్ట్గా కూర్చోబెట్టాం ముఖ్యమంత్రి గారిని కనీసం పత్రికా సమావేశం ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి గారు కనీసం ఎవరెవరు అడ్వైజర్లు ఉన్నారో చెప్పనండి ఆయన పేర్లు ఎనభై తొంభై మందిని మీరు అపాయింట్ చేసి వీళ్ళకి ఇంత జీతాలు వీళ్ళకి ఇంత ఖర్చులు ప్రభుత్వ ఖజానా నుంచి ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాల్లో వెచ్చించారంటే అందులో ఒక సజ్జల వారికే నూట నలభై కోట్ల రూపాయలు వెచ్చించారంటే ఏ విధంగా మీరు దీన్ని జస్టిఫై చేయగలుగుతారు హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది అన్వారంటెడ్ అన్నెసరీ ఎక్స్పెండిచర్ అన్అకౌంటెడ్ ఫార్ అసలు ఎంతమంది మిమ్మల్ని ఎంతమంది అడ్వైజర్లు అపాయింట్ చేశారో కూడా లెక్కలేరి దగ్గర ఖచ్చితంగా మేము డిమాండ్ చేసేదంటే ఈ రోజున జనసేన పార్టీ నుంచి ఈ అడ్వైజర్ని మీరు అపాయింట్ చేసింది లిస్ట్ మీరు ముందు పబ్లిష్ చేయండి రాష్ట్ర ప్రజలు తెలియాలి ఎవరెవరు ఏ శాఖ కోసం ఏ పని కోసం మీరు అపాయింట్ చేశారు అదేవిధంగా వీళ్ళు ఎటువంటి సలహాలు మీకు ఇచ్చారు ఇచ్చిన సలహాలు మీరు ఎక్కడైనా ఇంప్లిమెంట్ చేశారా ఇదేమైనా పాలసీగా మారిందా దేనికోసం మీరు వీళ్ళందరినీ తీసుకొచ్చారు ఇంతమంది మంత్రులు ఉన్నారు ప్రభుత్వంలో ఇంతమంది ఉద్యోగస్తులు ఉన్నారు వీళ్ళందరూ కూడా ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ ఏ జిల్లాలో ఆ జిల్లాలో చక్కగా శాఖల నిర్వహణ కోసం వాళ్ళు పనులు చేసుకుంటూ ఉంటే ప్రభుత్వంలో ఉన్న ఎంప్లాయీస్ని మీరు ఉపయోగించుకోకుండా మీ క్యాబినెట్లో ఉన్న మంత్రుల్ని మీరు ఉపయోగించుకోకుండా ఇంతమంది సలహాదారులు మీరు అపాయింట్ చేసుకుని ఒక ప్యారలల్ గవర్నెన్స్ తీసుకొచ్చి రాష్ట్ర ఖజానా నుంచి ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు వీళ్ళ కోసం వెచ్చిస్తే ఖచ్చితంగా దీనిపైన సమగ్రమైన ఎంక్వైరీ జరగాలి రాబోయే శాసనసభ సమావేశాల్లో ఏ బడ్జెట్ హెడ్ కింద ఈ ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఎంతమంది సలహాదారులకి మీరు ఈ విధంగా జీతాలు అలవెన్సెస్ పర్క్స్ ఇచ్చారు ఎందుకు ప్రత్యేకంగా ఒకే సలహాదారు గారికి నూట నలభై కోట్ల రూపాయలు మీరు వెచ్చిచ్చారు ఈ సమాధానాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఖచ్చితంగా రాబోయే శాసనసభ సమావేశంలో బడ్జెట్ పైన ఇంటర్నింగ్ బడ్జెట్ ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రవేశపెడుతుంది కాబట్టి దాని గురించి సమగ్రంగా రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది ఎందుకంటే ఈ రోజుకి కూడా ఎంతో మంది పాపం రిటైర్డ్ ఎంప్లాయీస్ వాళ్ళ బెనిఫిట్లు రావడం లేదు వాళ్ళు వాళ్ళ బిడ్డలు పెళ్లి చేసుకోవాలన్నా చదివించుకోవాలన్నా ఒక ఇల్లు కట్టుకోవాలన్నా వాళ్ళ బెనిఫిట్స్ వాళ్ళు వాళ్ళు జమ చేసిన బెనిఫిట్సే మీరు తిరిగి ఇవ్వకండు రా ఎంప్లాయీస్ని మీరు ఈ విధంగా ఇబ్బంది పెట్టి ప్రభుత్వంలో ఉన్న ఎంప్లాయీస్ని ఎందుకు ఈ సలహదారుల వ్యవస్థని మీరు ఈ విధంగా పెంచారు దాన్ని మేము ప్రశ్నిస్తున్నాం